బెల్ట్ షాపుల నిర్మూలనకు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్న గ్రామస్తులు. బెల్ట్ షాపులు నిర్మూలించిన గ్రామాలకు వెంటనే 10 లక్షల రూపాయల అభివృద్ధి నిధులు మంజూరు చేస్తున్న ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి హర్షం వ్యక్తం చేస్తున్న మహిళలు. మీ వల్ల గ్రామాల్లో తాగకుండా ఉదయం నుండి సాయంత్రం వరకు పనిచేసుకుంటున్నారు అంటూ ఎమ్మెల్యేకి మహిళలు ఖితాబు. ఉదయం నుండి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరూ త్రాగుడు ఆలోచన మానుకోవాలని, మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా బెల్ట్ షాపులను నిర్మించాలని గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆలోచనకు, ఆచరణకు గ్రామాలకు గ్రామాలే కదిలి వస్తున్నాయి. గ్రామాలలో బెల్ట్ షాప్ నిర్మూలన కమిటీలు నిర్వహించుకుని బెల్ట్ షాపులు నిర్వహించకుండా చూస్తున్నారు గ్రామస్తులు. బెల్ట్ షాపులు నిర్మూలించిన గ్రామాలకు అభివృద్ధిని నిధులు మంజూరు చేస్తున్నారు గౌరవ ఎమ్మెల్యే. మునుగోడు మండలం రావిగూడెంలో బెల్ట్ షాపులు నిర్మూలించినందుకు కమిటీ సభ్యులను మునుగోడులోని వ్యక్తిగత క్యాంప్ కార్యాలయంలో సన్మానించి అభినందనలు తెలిపారు. వెంటనే రావిగూడెం గ్రామ అభివృద్ధికి 10 లక్షల నిధులు మంజూరు చేశారు. బెల్ట్ షాపులను నిర్మూలించిన కమిటీ మెంబర్లైన మహిళ అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. మీరు తీసుకున్న బెల్ట్ షాపుల నిర్మూలన నిర్ణయం వల్ల ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేసుకుంటున్నారని, త్రాగుడు జోలికే వెళ్ళట్లేదని ఆనందం వ్యక్తం చేశారు.
10 lakhs rupees అయితే రాసు. ఫస్ట్ అయితే 10 లక్షల రూపాయలు సీసీ రోడ్స్, డ్రైనేజ్.
డ్రైనేజ్ చేయాలి సార్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకోవాలి 10 లక్షలు.
ఏ ఇగో మీ ఊరు మొత్తం డెవలప్ చేద్దాము.
మంచిగా గుంటలు తూది మంచిగా వేసుకోవాలి.
ఫస్ట్ అయితే మీరు ఆ బెల్ట్ షాపులు బంద్ చేసినందుకు 10 లక్షల రూపాయలు అయితే ఇమీడియట్గా శాంక్షన్ చేస్తాను. గవర్నమెంట్ ఇవ్వకపోయినా నేను ఇస్తాను, నేను చెప్తున్నా. మరి మీరు మాత్రం మీ ఊర్లో
బంద్ చేయాలి.
అమ్మొద్దు.
అమ్మనియొద్దు.
అమ్మనీయం అమ్మనీయం సార్.
అమ్మనీయం సార్, మేము అమ్మనీయం.
ఇప్పుడు మహిళలందరూ సంతోషంగా ఉండాలి కదా?
మంచిగా సంతోషంగా ఉన్నాం సార్.
ఉండాలి సార్.
అంతకుముందు తాగటం తక్కువ చేసారు తాగుడు.
చాలా తక్కువ అయిపోయింది సార్. గొడవలు తక్కువైనాయి. ఏది లేదు ఊర్లో. తినడం మంచి ఎంజాయ్గా ఉండడం జరుగుతుంది సార్.
మంచిగా ఉందా? సరే, మరి డిసిప్లిన్ ఉండి సరే.
ఎక్కడో అక్కడ ఉంటా.
దసరా నాడు తక్కువ తాగుతుంది. దసరా నాడు మళ్ళీ ఊళ్ళో పండుగ అని చెప్పేసి ఎక్కువ తక్కువ తాగదు.
ఆ రోజు మా చెప్పలేము సార్. ఇప్పటి వరకు అయితే ఏది లేదు.
ఏదేం కాదు కానీ
దసరా రోజు అంటే
ఇది దసరా అంటే ఫ్రైడ్ రైస్ చేసుకుంటా.
లేదు.